కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డికి TDP incharge Kavya Krishna Reddy big shock ఇచ్చారు. ఎమ్మెల్యేకి నమ్మిన బంటు వైసీపీ సీనియర్ నేత మాజీ మండల కన్వీనర్ చింతం బాబుల్ రెడ్డి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఆయనతో పాటు ఆయన సతీమణి కేంద్ర సహకార బ్యాంకు డైరెక్టర్ తిరుమల రాణి, ఆయన వదిన గౌరవరం ఎంపీటీసీ రమణమ్మ, గౌరవరం ఉప సర్పంచి సురే శ్రీలత టీడీపీలో చేరారు. వీరికి కృష్ణారెడ్డి టీడీపీ కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ వ్యవసాయ గడ్డ గౌరవరం అన్నారు. మాజీ సైనికుడైన చింతం బాబుల్ రెడ్డి విలువైన రాజకీయాలు చెయ్యాలని తలంపుతో టీడీపీలో చేరినట్లు తెలిపారు. గౌరవరం అభివృద్ధి చేసేందుకు తన వంతుగా కృషి చేస్తానని కృష్ణారెడ్డి హామీ ఇచ్చారు. 2024 ఏప్రిల్లో తాను విజయం సాధించే వరకు చేరికలు జరుగుతూనే ఉంటాయని కృష్ణారెడ్డి స్పష్టం చేశారు.
రైతుల గడ్డ గౌరవరం, పూర్తిగా గౌరవరం గ్రామం వ్యవసాయం మీద ఆధారపడ్డ కుటుంబాలు. ఈ గ్రామాన్ని మనం చూస్తే అన్ని రకాల పంటలు, అన్ని రకాల వ్యక్తులు కలిసిమెలిసి జీవించే గ్రామంలో ఈ రోజున నేను మొట్టమొదటిసారిగా తెలుగుదేశం బాధ్యతలు స్వీకరించిన రోజున ఒక మాజీ సైనికుడు, దేశం కోసం జీవితాన్నే పణంగా పెట్టి సేవ చేసినటువంటి ఒక వ్యక్తి తెలుగుదేశం పార్టీలో ఉంటే ఒక మంచి ఉన్నతమైన విలువలతో, మంచి భావాలతో కలిగిన వ్యక్తులు కాబట్టి సైనికులు అనేవాళ్ళు, వాళ్ళని మొట్టమొదటిసారిగా వారినే ఆహ్వానించాలి. ఈ ప్రాంత అభివృద్ధికి వారైతేనే బాగా కృషి చేస్తారనే ఆలోచనతో ఈ రోజున చింతం బాబురెడ్డి గారిని తెలుగుదేశంలోకి ఆహ్వానించడం జరిగింది. వారు గతంలో వైఎస్ఆర్సీపీకి రూరల్ మండల అధ్యక్షులుగా కూడా పనిచేసినటువంటి వ్యక్తి. ఈ రోజున ముఖ్యంగా నా మీద గౌరవంతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే తలంపుతో ఆయన రాజకీయాల్లోకి వచ్చాడు. కానీ ఈ ప్రాంత అభివృద్ధికి నోచుకోలేదన్న బాధతో, నా ద్వారా రాజకీయంలో ఈ ప్రాంతం అభివృద్ధి చెందిన తలంపుతో ఆయన ఈరోజు నా ముందుకు వచ్చాడు. తెలుగుదేశంలో చేరినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈనాడు స్టార్ట్ అయినటువంటి ఈ చేరికల కార్యక్రమం 2024 ఏప్రిల్లో జరిగే ఎన్నికల్లో విజయం సాధించేంత వరకు జరుగుతుందని, ఈ రకమైన రాక్షస పాలన అంతమొందుతుందని, రైతుల పక్షపాతిగా రైతు రాజ్యం రాబోతుందని, ఈ ప్రాంతంలో రైతులకి నీళ్లు అందించడంలో తప్పకుండా నేను కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వారు తెలుగుదేశంలోకి వచ్చినందుకు వాళ్ళు ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ ధన్యవాదాలు.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.